మనం బ్రహ్మ సంహితలో 15వ శ్లోకం వరకు చూసాం. ఈరోజు 16 నుండి అహంకారాత్మకం విశ్వం తస్మాదేతద్వ్యజాయత, అది శ్లోకం. అహంకారము, ఆత్మకం స్వరూపము, విశ్వం విశ్వము, తస్మాత్ దాని నుండి, అంటే ఇక్కడ దాని నుండి అంటే ఆ శంభువు నుండి, ఏతత్ ఇది ఈ విశ్వము, వ్యజాయత ఉత్పన్నమాయను. ఆ శంభువు నుండి ఈ అహంకారాత్మక విశ్వము ఏర్పడినది. ఇది జీవ సంబంధమైన శంభువు యొక్క కార్యప్రక్రియ. ఇది ఇక్కడ శంభువు గురించి చెప్తున్నారు. ఏంటి శంభువు అంటే ఎవరు? శివుడు. ఆయన్ని రుద్రుడు అంటూ ఉంటాం. ఇక్కడ భౌతిక సంసారంలో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం గడిచిన శ్లోకాల్లో చూసాం ఏమిటి, విష్ణువు యొక్క దృష్టి మరియు విష్ణువు యొక్క కనుబొమ్మల నుండి రెండు కనుబొమ్మల నడుము నుండి రుద్రుడు శివుడు రావడం అనేది జరుగుతుంది. అంటే అదే దృష్టి అనమాట. నిజంగా చెప్పాలంటే ఆ దృష్టే రమాదేవిపై పడినప్పుడు ఆ దృష్టినే శివుడు అంటున్నారు. కాబట్టి అదే మళ్ళీ బ్రహ్మ యొక్క అదే ప్రదేశం నుండి మళ్ళీ బ్రహ్మ కోపం వచ్చినప్పుడు కూడా మళ్ళీ అక్కడి నుండే శివుడు బయటకు వస్తాడు. ఇది మనం చెప్పుకున్నాం. కాబట్టి ఆ శంభువు నుండి అహంకారాత్మక విశ్వం ఏర్పడింది. ఏంటి ఈ జీవులు ఎవరు? ఇదే జీవ సంబంధమైన శంభువు యొక్క కార్యప్రక్రియ. శంభువుకి యొక్క కార్యప్రక్రియ ఇదే. ఏంటి అది అంటే, ఈ అహంకారం ఏదైతే ఉందో, ఎప్పుడైతే మనం ఆధ్యాత్మిక ప్రపంచం నుండి భగవంతుడి నుంచి చెప్పాలంటే విష్ణువులోకి, విష్ణువు నుండి అంటే విష్ణువు గర్భంలో ప్రవేశిస్తాం కదా. విష్ణు గర్భం నుండి మనం ఇక్కడికి వచ్చాం. ఎక్కడ? కారణోదకశాయి విష్ణు యొక్క గర్భంలో జీవులందరూ ఉన్నారు అని చెప్పుకున్నాం. ఆయన యొక్క రోమకూపాల నుండి విశ్వాలు బయలువెళ్ళడం అంటే బీజాల రూపంలో ఉండడం, అందులోనే ఆత్మలు ఇవన్నీ కూడా అందులోనే ఉంటాయి. దాని ద్వారా మహత్తత్వం ప్రధాన అని దాని నుండి విశ్వాలు ఏర్పడినాయని చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ అహంకారం ఏదైతే ఉందో, ఈ అహంకారం అంటే ఎక్కడ ఈ భౌతిక సంసారంలో ఏంటి ఈ అహంకారం? నేను, నాది. ఆ అహంకారం వల్లనే మనం ఇక్కడికి వచ్చాం. అంటే శివుడి వలన చెప్పాలంటే శంభువే ఈ అహంకారానికి ప్రతినిధి వహిస్తున్నాడు, ఈ భౌతిక సంసారంలో ఉన్న అహంకారానికి ప్రతినిధి. కాబట్టి ఇక్కడి నుంచి విశ్వంలో ఎప్పుడైతే వచ్చేస్తాడో ఆయన రూపం తీసుకుని వస్తాడు శంభువు, శివుడు అంటున్నాం. ఆయన ఇక భౌతిక సంసారంలో భౌతిక అంటే త్రిగుణాలతో సంపర్కంలో ఉన్నట్లే. అంటే విష్ణువు నుండి వచ్చినటువంటి దృష్టి ఇక్కడ శంభు శివుడిలాగా అయ్యాడు.
ఆయనే ఇక్కడ శివుడు. ఆయన అహంకారం అంటే త్రిగుణాల యొక్క అధీనంలో ఉంటాడు. కానీ అలా అని పూర్తిగా త్రిగుణాల అధీనంలో ఉంటాడా అంటే కాదు. ఆయన విష్ణువు కాబట్టి త్రిగుణాలకు అతీతంగా ఆయన మనం చూడవచ్చు. శివుడు కూడా నిరంతరం రామనామం చేయడం ఇవన్నీ కూడా ఆయనకే సాధ్యం. ఇంకొక విషయం ఏంటంటే శివుడికి అదేవిధంగా దుర్గకి మరణం అనేది లేదు. మనం చూసినట్లయితే బ్రహ్మకి మరణం ఉంది, జీవుడు, సాధారణ జీవుడు. కానీ శివుడు అంటే శంభు ఒక ప్రత్యేకమైన స్థానం అయింది. సాధారణమైన జీవులు కారు వాళ్ళు. ఎవరు? శివపార్వతులు, అదేవిధంగా ఇంకా శివపార్వతులు లేదా దుర్గా, ఆవిడకి అనేకమైన పేర్లు ఉన్నాయి పార్వతీదేవికి. అదే శంభుకి కూడా రుద్రుడు అని ఇక అనేక రకాల పేర్లు శివుడికి కూడా ఉన్నాయి. మహేశ్వరుడు అని. ఇంకా ఏ విధంగా అయితే శతసహస్రనామాలు ఉంటాయి విష్ణువుకి, అదేవిధంగా శివుడికి కూడా సహస్రనామాలు చాలా ఉన్నాయి. ఎందుకని అంటే ఆయన కూడా భగవంతుడే ఒక విధంగా, కానీ కాదు. అది మనకి ప్రత్యేకమైన శ్లోకం, ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య వ్యత్యాసం అనేది మనం ఇంకా చదవలేదు, అది వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు శివుడి గురించి? అహంకారానికి ప్రాతినిధ్యం వహించేది జీవులందరూ, జీవ సంబంధమైన శంభువు యొక్క కార్యప్రక్రియ ఇదే. ఏంటి? ఈ అహంకారాన్ని జీవుల్లో ఉంచడం అనేది. ఎందుకని ప్రాతినిధ్యం వహిస్తున్నాడు? ఆయనే ప్రతినిధి. అందువల్లనే మనం ఇక్కడ రాయలేదు కానీ మనం మధ్వ సంప్రదాయంలోంచి వచ్చాం మనం. కాబట్టి మధ్వులు ఈ అహంకారానికి ప్రాతినిధ్యం వహించినటువంటి శివుణ్ణి కూడా ఆరాధిస్తారు. ఎలాగా? మాకు అహంకారానికి ప్రాతినిధ్యం వహిస్తున్న నువ్వు కనుక కృష్ణుణ్ణి చేరుకునేటువంటి అవకాశం ఈ అహంకారం అడ్డు రాకుండా ఉండమని శివుణ్ణి ప్రార్థిస్తారు. మనం అలా చెయ్యం, అంటే శివుడిని ప్రార్థన చెయ్యం, కానీ వాళ్ళు చేస్తారు, అదేం తప్పులేదు. ఎందుకని? ఈ అహంకారం తొలగిపోతేనే కదా మళ్ళీ కృష్ణుడితో సంబంధం అనేది ఏర్పడేది, అప్పటి వరకు ఏర్పడదు. అంటే మనం అందరం కూడా japam చేస్తూ ఉంటాం, japam చేసి హరినామం చేస్తున్నాం అనుకుంటాం, కానీ అహంకారం అనేది ఎప్పుడు పోతుందంటే మనకి మాంసం, మద్యం, జోదం, వ్యభిచారం మొదట్లో జరుగుతాయి. ఏంటి? హరినామం చేయడం మొదట్లో జరిగేది. ఈ అహంకారం ఇవన్నీ పోవడం చివరిలో జరుగుతుంది, చాలా చివరి అనమాట, చాలా ఎప్పుడో జరుగుతుంది, అది పోదు అంత తేలిగ్గా. ఎంత మనం బ్రహ్మచారులైనా సన్యాసులైనా ఇది వదలడం చాలా కష్టం జీవిలో. కాబట్టి అటువంటి దానికి ఈ శివుడు ప్రాతినిధ్యం అంటే శంభు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. వ్యాఖ్యానం: ఆ భగవతత్వమే మూలతత్వము, అది పృథగభిమాన శూన్యము, శుద్ధ సత్వమయము. ఈ భగవతత్వం ఎటువంటిది? పృథగ్ అభిమానం ఏ విధంగా అయితే మనకి నేను నాది అనే అభిమానం ఉంది కదా, అలాగే భగవంతుడికి ఏం లేదు, నేను ఇది నేను అది. ఎందుకంటే ఆయన అన్నిటికీ మూలంగా, ఆయనకి ఎవరు చెప్పుకోవాలి? ఆయన మనం అంటే పక్కన వాళ్ళకి చెప్తాం, కానీ కృష్ణుడు ఎవరికి చెప్తాడు? చెప్పడానికి ఎవరున్నారు? ఆయన పైన ఎవరు లేరు కదా.
ఈ భౌతిక జగత్తునందలి జీవుల ప్రత్యేక భిన్న అభిమాన రూపలింగముల ఉత్పన్నము చిత్శక్తి యొక్క విపరీత ప్రతిబింబములు. ఇక్కడ ఏదైతే ఉందో జీవుల యొక్క ప్రత్యేకమైన అభిమాన అంటే అభిమానం, నేను నాది అనేది, రూపలింగముల అంటే రూపం మరియు రూపంలో ఉండే రకరకాల అవయవాలు, ఈ అంగాలు, ఇవన్నీ లింగములో ఉత్పన్నం చిత్శక్తి యొక్క, చిత్శక్తి అంటే అంతరంగిక శక్తి యొక్క విపరీతమైన ప్రతిబింబములు. అంతరంగిక శక్తి పూర్తి కాదు, విపరీతమైన చెందింది కాబట్టి అది భౌతికం అయిపోయింది. ఆధ్యాత్మిక శక్తి భౌతికం అయిపోయి ఈ విధంగా మనకి అవయవాలు అనేవి ఏర్పడ్డాయి. మరియు అవి ఆదిశంభు రూపంతో రమాదేవి యొక్క వికార రూపమైన మాయామయ యోన్యాత్మక ఆధారతత్వముతో కలియును. ఇక్కడే వస్తుంది ఇది. ఇదేంటంటే ఇది శివలింగం గురించి చెప్తున్నారు ఇక్కడ. మరి ఏంటి శివలింగం? చాలామంది గుళ్ళోకి వెళ్ళి చూస్తారు. శివలింగం ఒకటి నిలువుగా ఇట్లా ఒకటి ఉంటుంది శివలింగం, కింద ఒక పెద్ద ప్రదేశం ఉంటుంది, నీళ్లు పడిపోతాయి. ఈ నిలువుగా ఉన్నది శివుడి యొక్క శివలింగం అంగం, పురుషాంగం. కింద ఉన్నదంతా స్త్రీ యొక్క పార్వతీదేవి యొక్క యోని. అంటే ఏంటది? సృష్టి రహస్యం తెలియజేస్తుంది ఆ శివలింగం. వాళ్ళిద్దరి కలయిక ద్వారా సృష్టి జరుగుతుంది అనేది చాలామందికి తెలియదు. ఇది అంటే ఇది శివలింగం అని ఇది అదే అని తెలియదు, కానీ ఇక్కడ అదే చెప్పబడుతుంది. అది శంభు రూపముతో రమాదేవి యొక్క విపరీత రూపమైన మాయ యొక్క యోన్యాత్మక ఆధారతత్వంతో. ఆధారం ఏమిటి? శివలింగం ఎక్కడుంది? యోని పైన ఆధారం అది. కాబట్టి ఆ రూపం ఏదైతే ఉందో అది, దానికి శివుడు అలా ఎందుకు అంటే భృగు మహర్షి శివుడి దగ్గరికి వెళ్తే వాళ్ళిద్దరూ శివుడు పార్వతులు కలిసి ఉండడం, అంటే సంగమంలోనూ లేదా ఆ విధంగా కలిసి అంటే శృంగారంలో ఉండడం జరిగినప్పుడు వెళ్ళగానే భృగువుని తిట్టడం, భృగు ఎందుకు వచ్చావు నువ్వు అది అని కోపం ప్రదర్శించడం శంభు ఆ సందర్భంలో. అప్పుడు ఆయన శాపం ఇవ్వడం, ఏంటి నీకు రూపంతో ఎవరు సేవ చేయరు, ఎవరు నీకు మందిరాలు ఉండవు. అది దాని విధంగా ఇక్కడ మనకి కనపడుతుంది. అంటే ఇవన్నీ కూడా భగవంతుడి ఏర్పాటే. అందుకని ఇక్కడ మనకి శివుడిది ఎక్కడ రూపం ఉండదు. ఒకటి రెండు చోట్ల ఎక్కడైనా రూపాలు ఉంటే ఉండొచ్చు, కానీ సాధారణంగా ఎక్కడ శివలింగం తప్ప ఎక్కడ ఉండదు. అదే ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి అది సృష్టి రహస్యం అనమాట. ఏది ఆ శివలింగం అనేది. అంటే మనం నిజానికి వాళ్ళు అది వాళ్ళది మనలాగా భౌతికంగా ఉంటుందంటే పూర్తిగా అలా కూడా ఉండదు. శివపార్వతుల కలయిక అంతా అంటే భౌతికంగా ఇక్కడ రక్త మాంసాలు ఇవన్నీ కూడా కలుస్తుంటాయి భౌతికంగా. ఎందుకంటే దేవతలే చాలా ఉన్నతమైన వాళ్ళు కాబట్టి ఇంక అంతకంటే ఉన్నతమైనది శివపార్వతులు. కనుక అది యోన్యాత్మక ఆధారతత్వంతో కలిగును. ఎవరు? శంభు రూపంలో ఉన్న, శంభు రూపంతో ఈ ఆధారతత్వంతో ఉన్న ఉమాదేవి లేదంటే భవాని, పార్వతి, ఇక అనేక దుర్గాదేవి, రకరకాల పేర్లు.
ఆ సమయమున శంభువు కేవలము ద్రవ్య వ్యూహాత్మకమైన ఉపాదాన తత్వముగా నుండును. కాబట్టి ఉపాదాన తత్వం అంటే ఈ సందర్భంలో, ఈ సమయంలో ఏంటి కలిసేటప్పుడు ఏంటి ఉపాదానం మూల కారణంగా చెప్తారు. ఉపాదానం నిమిత్త ఉపాదానం మనం చెప్పుకున్నాం. ఉపాదానం అంటే మూలమైంది. కాబట్టి ఈ మూల కారణం భౌతిక సృష్టికి ఈ ఏదైతే జీవులు రావడానికి వీళ్ళిద్దరూ మూల కారణం ఏ శంభువు. కనుకనే పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులని కూడా అంటుంటారు. ఇట్టి తత్వ వికాస క్రమమున ప్రతి బ్రహ్మాండము ప్రకాశితమగును. ఈ క్రమంలో ప్రతి బ్రహ్మాండం కూడా బయలువెడుతూ ఉంటుంది. ఎవరో విష్ణువు నుండి ప్రతి బ్రహ్మాండం ఈ విధంగా బయటకు వస్తుంది. అప్పుడు భృకుటి ప్రదేశం నుండి ఉత్పన్నమగు శంభుతత్వములో వికాస రూపాత్మకమైన రుద్రతత్వము కూడా ఉదయించును. కాబట్టి ఇక్కడ ఏదైతే భృకుటి ప్రదేశం నుండి శంభుతత్వం వచ్చింది, శంభుతత్వంలో వికాస రూపాత్మకమైన ఇంకా అదే ఇంకొంచెం ముందరికెళ్ళి ఏమవుతుంది అంటే పూర్తిగా ఇక రుద్రత్వం, రుద్రంలో ఇంకా ప్రళయం, తామసికం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ప్రళయం వచ్చినప్పుడు రుద్రుడే ఇంకేం చేస్తాడో తెలియదు, మొత్తం నాశనం చేయడం అన్నమాట. తామసికం అంటే నాశనం చేయడం. సృష్టిలో ఏదైతే ఎక్కడైనా నాశనం జరుగుతూ చంపడం ఇవన్నీ కూడా తమో గుణంలో జరిగేవి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇతర జీవులను చంపుకొని తినడం ఇవన్నీ కూడా తామసిక కార్యక్రమాలు. చంపడం, బలి ఇవ్వడం ఇవన్నీ తమో గుణంలోనే, రజోగుణం కూడా కాదు అది. కాబట్టి ఆ వికాస రూపాత్మకమైన రుద్రతత్వం కూడా ఉదయిస్తుంది. అంటే శంభువు రజోగుణంలో, ఎందుకని ఈ యొక్క మైథునం ఏదైతే ఉందో అది రజోగుణం, స్త్రీతో కలవడం, ఉమాదేవితో కలవడం, అక్కడ రజోగుణ లక్షణం అది. తర్వాత ఇంకొంచెం వికాస రూపాత్మ వికసించి ఇంకొంచెం ముందుకు వెళ్ళడం అంటే ఇక్కడ దిగజారడం అంటే ఏమవుతుంది, దిగజారి తమో గుణానికి పడిపోయి రుద్రుడిలాగా అవుతున్నాడు. ఎవరు? శివుడి నుండి రుద్రులు వస్తారనమాట. అయినను సమస్త అవస్థలందును శంభుతత్వము అహంకారాత్మకమై ఉండును. కాబట్టి ఎప్పుడు కూడా ఈ శంభుతత్వం అహంకారం, నేను శివుడును, నేను శంభువును, నేను సృష్టి చేయడానికి ఉన్నాను అనే అహంకారం, అంటే ఈ జీవుల్ని ప్రవేశపెట్టే కార్యక్రమం చేస్తున్నాడు కదా భౌతిక సంసారంలో. కాబట్టి ఈ అహంకారం అక్కడి నుండి వచ్చింది శివుడిలోనే. కాబట్టి శివుడిలోనే అహంకారం యొక్క అనేది ఉంది. కానీ ఆయన భగవంతుడు అయినప్పటికీ కూడా ఈ సృష్టి అహంకారానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, ఈ విధంగా సృష్టి చేస్తున్నాడు. అలాంటి జీవులమైన మనం, మన పరిస్థితి ఏమిటి అసలు? మనం ఎక్కడికి వెళ్ళాలి? మనం ఎలా అహంకారం నుంచి బయటపడతాం? నేను నాది అనేది అంత ఎంత ఎంత కష్టం. కాబట్టి అందుకే ఆచార్యులు ఎప్పుడు కూడా నేను శుద్ధ భక్తునయ్యాను, నేను అది అని అనరు.
కారణం ఏంటంటే ఈ అహంకారం అనేది వదలదు. దేహం ఉన్నంతకాలం ఉంటుంది అహంకారం, ఎప్పటి వరకైనా ఎవరైనా అడగచ్చు, కానీ దేహం ఉన్నంతకాలం దాదాపుగా. కానీ అది వదలడం అనేది చాలా, అది వదిలింది అనేది చాలా అదృష్టవంతులు. అది ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఆచార్యులు, లేదా ఎక్కడో ఒకళ్ళు ఉంటారు. మా ఏదైతే నేను సేవ చేస్తున్నాను, నేను ఇది చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను అనేది అంతా చెప్పడం అంత అహంకారమే, అందులో మనకి సందేహమే లేదు. ఎవరైనా అడిగితే అది కూడా నేనేం చేస్తున్నాను, ఆచార్యులు ఏమంటారు, నేనేం చేస్తున్నాను, నాదేముంది, నాదేమీ లేదు, ఏదో భగవంతుడు చేస్తున్నాడు, ఏదో కొద్దిగా చేస్తున్నాడు. కానీ మనం అలా కాదు, ఏం చేస్తున్నాం అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు లిస్టు ఒక అది దాదాపు ఎంతసేపు అయితే చేస్తాం అంతసేపు మనం చెప్తుంటాం రోజంతా, మళ్ళీ ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని. అది కూడా అహంకారమే. కాబట్టి ఈ అహంకారానికి ప్రాతినిధ్యం వహిస్తున్న శివుణ్ణి, అంటే రుద్రుణ్ణి లేదా శివుణ్ణి, శంభుని ఆరాధిస్తూ ఉంటారన్నమాట. ఎవరు? మధులు లేదా ఇతరులు. మనం కూడా ప్రార్థించవచ్చు, ఆయన ప్రాతినిధ్యం కాబట్టి ఎవరైనా ప్రార్థించవచ్చు. ఏమని? నాలో అహంకారం ఉండకూడదని. పరమాత్మ యొక్క చిత్ కిరణము నుండి ఉదయించిన అనంత జీవ సమూహాలైన చిత్కణములు తాము భగవాను నిత్య సేవకులమని ఎరిగినప్పుడు వారికి ఈ జడ జగత్తుతో ఎట్టి సంబంధం ఉండదు. కాబట్టి జడ జగత్తుతో ఎట్టి సంబంధం ఉండదు. ఎప్పుడు ఈ చిత్కణములైన జీవులందరూ కూడా భగవంతుడి యొక్క నిత్య సేవకులని ఎరిగినప్పుడు, అంటే తెలుసుకున్నప్పుడు అంటే మనమందరం కూడా తెలుస్తుంది మరి నిత్య సేవకులు అని. కానీ ఈ తెలియడం కాదు, పూర్తిగా సమూలంగా మనలో అహంకారం తొలగిపోయే సమయంలో తెలుస్తుంది కదా, అది అక్కడ దాని గురించి మాట్లాడు. అప్పుడు ఏమవుతుంది, ఇటు జడజగత్తుతో వాళ్ళకి సంబంధం ఉండదు కనుక అప్పుడు వారు వైకుంఠధామమునకు బదిలీ చేయబడుదురు, అప్పుడు వెళ్తారు. కాబట్టి మనం అందరం కూడా ఎవరు వైకుంఠం అనేది వెళ్ళడం లేదు అనేది ఇక్కడ మనకి నిర్ధారణ అవుతుంది. మీ అందరి సంగతి నాకు తెలియదు, కానీ నేనైతే నిర్ధారణకే వచ్చాను, నేను ఇప్పుడప్పుడే వెళ్ళడం లేదు, ఈ జన్మలో కుదరదు అనేది. కానీ వారు తమ స్వరూపములను విస్మరించి మాయను నియంత్రింపదలిచినప్పుడు అహంకారతత్వమైన శంభువు వారిలో ప్రవేశించి వారిని భిన్న భోక్త విషయములుగా చేయును. కాబట్టి తమ స్వరూపాన్ని ఎవరైతే మనం విస్మరించి భౌతిక సంసారంలోకి, స్వరూపం ఏంటి కృష్ణుడి నిత్యదాసులు, అది వదిలేసి ఇక్కడికి ఎప్పుడైతే వస్తామో వెంటనే విష్ణు శంభువు ప్రవేశించి, ఏ నువ్వు ఇది, నువ్వు అది, నేను ఒక పెద్ద పురుషుణ్ణి, నేను స్త్రీని అందగత్తెను, నా వెనక అందరూ పడతారు, నేను పురుషుణ్ణి, నేను అది, నేను సీఎం పిఎం, నాకు ఇంత ధనం ఉంది, ఇవన్నీ నేను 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 అనేది, నేను తర్వాత ఏదైతే వస్తుందో ఆ పదాలన్నిటికీ కూడా అహంకారమే కారణం. నేను ఇది, నేను అది అని చెప్పడం.
కనుక శంభువే అహంకారాత్మక విశ్వరూపము మరియు జీవుల దేహాత్మ బుద్ధికి మూలతత్వము. అది సంగతి. కాబట్టి మనది ఏమీ తప్పు లేదు. కాబట్టి శంభువే అంతా చేస్తున్నాడు. కాబట్టి శంభువు వల్లనే మనం ఈ గతి, మన దుఃఖం అనుభవిస్తున్నాం అని అనుకుంటే అది పూర్తిగా అజ్ఞానం. కారణం ఏంటంటే మన యొక్క కోరిక మేరకే జీవులు మనం ఇక్కడికి వస్తాం తప్ప శివుడు, శంభువు లేదా విష్ణువు, కారణోదకశాయి విష్ణువు మనల్ని ఆయన గర్భంలో పెట్టుకోవడం ఇవన్నీ ఏమి ఉండవు. ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి మనం వచ్చిన వాళ్ళమని మనకు ఆచార్యులు చెప్తున్నారు. అంటే భగవంతుడి దగ్గర ఉన్న వాళ్ళమే. కాబట్టి మన యొక్క ఈ దుస్థితికి కారణం ఏంటి అంటే మనమే కానీ శంభువు కాదు. ఈ దేహాత్మ బుద్ధికి వీటన్నిటికీ మూలం ఆయననే అనుకోకూడదు. అది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి స్పష్టంగా. 17. అత తైస్త్రివిధైర్వేషైర్లీలా ముద్వహతః కిల యోగనిద్రా భవతి తస్య శ్రీరివ సంగత. అధ తదనంతరము తై వాటితో పాటు త్రివిధై మూడు విధములైన వేషై రూపములతో లీలాం లీలలను ఉద్వహత వహించుచున్న కిలా అవశ్యము యోగనిద్ర భగవతి సమాధి యొక్క నిత్యానందపూర్ణమైన తస్య అతని యొక్క శ్రీ ఇవ లక్ష్మీ వలె సంగతాః కూడియుండును. తాత్పర్యం మరియు భాష్యం కృష్ణ కృపామూర్తి భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ maharaj prabhupada. తదనంతరము అదే మహాపురుషుడు భగవానుడు అంటే విష్ణువు, మహావిష్ణువు, విష్ణువు, ప్రజాపతి, శంభువు అను మూడు రూపములతో, భగవానుడు ఎలాగా విష్ణువు, ప్రజాపతి, శంభువు అను మూడు రూపములతో భౌతిక బ్రహ్మాండమున ప్రవేశించి పాలనము, సృష్టి, సంహారము అను లీలలను జరుపును. కాబట్టి ఈ మహావిష్ణువు కారణోదకశాయి విష్ణువే విష్ణువు ప్రజాపతి, ప్రజాపతి అంటే ఇక్కడ ఎవరు? బ్రహ్మ, తర్వాత శంభువు, శివుడు. ఈ రూపములతో భౌతిక బ్రహ్మాండం ఏం చేస్తున్నారు? పాలనం, సృష్టి, సంహారం. పాలనం చేసేది విష్ణువు, సృష్టి చేసేది బ్రహ్మ, సంహారం చేసేది, నాశనం చేసేది శివుడు అను లీలలను, ఇవన్నీ కూడా లీలలే. ఇంకా ఎవరు? భగవంతుడే. ఆ లీల భౌతిక జగత్తునకు మాత్రమే పరిమితమైంది. ఇది ఇక్కడ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఇలాంటివి ఏమి ఉండవు. కనుక ఇది న్యూనమైంది, అంటే చాలా తక్కువ స్థాయికి చెందింది ఇది అని చెప్తున్నారు. మహావిష్ణువు తన చిత్శక్తి యొక్క అంశభూతము స్వరూపానంద సమాధిమయి అయిన భగవతి యోగ నిద్రతో కూడియుండుటయే మేలని తలచును. కాబట్టి మహావిష్ణువు ఏం చేస్తాడు? తన చిత్శక్తి యొక్క అంశభూతమైన స్వరూపానంద సమాధితో అయిన భగవతి యోగ నిద్రతో కూడి ఉండుటే మేలని అనుకుంటాడు. ఎందుకని ఇవన్నీ కూడా చూడలేడు, ఈ జీవులు అనుభవించేది రకరకాల కోరికలతోటి. కాబట్టి ఆ విష్ణువు కారణోదకశాయి నిద్రపోతూనే ఉంటాడు, వీళ్ళని చూడలేడు. ఎందుకంటే ఎవరైతే వస్తున్నారో వీళ్ళందరూ కృష్ణుని మర్చిపోయే ఉంటారు, ఎవరో ఆధ్యాత్మికంగా కొంతమంది తప్ప, జీవులు కొన్ని జీవులు తప్ప. అందుకని ఆ విధంగా యోగ నిద్రలో ఉంటాడట.
వ్యాఖ్యానం: భగవానుని విభిన్నాంశలైన ప్రజాపతి శంభువు భగవతత్వం నుండి పృథగభిమాన వశులై. కాబట్టి చిత్శక్తి యొక్క ఛాయా విశేష రూపములైన సావిత్రి, ఉమా అను ఇతర శక్తులతో కలిదురు. కాబట్టి భగవంతుడి యొక్క విభిన్నాంశాలైన ఎవరు? ప్రజాపతి, శంభు, బ్రహ్మ, శంభువు. ఇక్కడ విడిపడిపోయాడు ఎవరు? శంభువు భగవంతుడి నుంచి విడిగా ఎలా అయ్యారు? ఎప్పుడైతే కారణోదకశాయి విష్ణువు యొక్క భృగుటి నుండి చూడడం ద్వారా అక్కడి నుండి ఇక శంభు విడిపడ్డాడు. విడిపోయినందువలన వాళ్ళు ఏం చేస్తున్నారు? చిత్శక్తి యొక్క ఛాయా విశేష రూపములైన చిత్శక్తి ఎవరు ఇక్కడ? రాధ అంటే అంతరంగి శక్తి, దివ్యమైన శక్తి, హ్లాదిని శక్తి రాధ లేదా సీత, లక్ష్మి, రాధిక అంటే రాధారాణి, అది ఆవిడ అనమాట రాధారాణి. వాళ్ళ ఆ యొక్క ఛాయా విశేషం ఏంటి? వాళ్ళ యొక్క ఛాయ అంటే నీడ, నీడ ఛాయా విశేష రూపాలైన సావిత్రి, ఉమా. సావిత్రి బ్రహ్మకి భార్య అయితే ఉమా శంభువుకి భార్య అను ఇతర శక్తులతో కలియుదురు. ఎవరు కలిసేది? ఈ ప్రజాపతి శంభువు, ప్రజాపతి సావిత్రితోనూ శంభువు ఉమతోనూ కలుస్తారు అని చెప్తున్నారు. భగవానుడైన విష్ణువే చిత్శక్తి రూపమైన లక్ష్మీదేవికి పతి. చిత్శక్తి అంటే ఎవరు? లక్ష్మీదేవి. చిత్శక్తికి పతి ఎవరు? విష్ణువే తప్ప వేరెవరు కాదు. 18. శుశ్రూక్షాయాం తతో నాభేస్తస్య పద్యం వినిర్యయౌ తన్నాళం హేమనలినం బ్రహ్మణో లోకమద్భుతం. శుశ్రూక్షాయాం సృష్టించు సంకల్ప సమయమున తతః అప్పుడు నాభేహ నాభి నుండి తస్య ఆతని పద్మం కమలము వినిర్యయౌ ఉత్పన్నమాయను తత్నాళం దాని నాళము హేమనలినం స్వర్ణకమల సదృశం బ్రహ్మణః బ్రహ్మ యొక్క లోకం లోకము అద్భుతం అద్భుతము. తాత్పర్యం: గర్భోదకశాయి అయిన విష్ణువు సృష్టి చేయ సంకల్పించినప్పుడు అతని నాభి నుండి ఒక స్వర్ణ కమలము ఉత్పన్నమగును. నాళయుక్తమైన ఆ స్వర్ణ కమలమే బ్రహ్మ యొక్క నివాస స్థానము. అది బ్రహ్మలోకము లేక సత్యలోకము అనబడును. ఇక్కడ ఏం చెప్తున్నారు? సృష్టి ఎలా జరుగుతుంది? ఈ విశ్వంలో గర్భోదకశాయి విష్ణువు ఉంటాడు పండుకొని విశ్వం లోపల. ఆయన గర్భోదక జలం అంటే ఆయన యొక్క ఉదరం నుండి, గర్భం నుండి వచ్చిన స్వేదం ద్వారా నిండిపోతుందంటది. ఏది? ఈ విశ్వంలో సగభాగం నిండుతుంది అనేది మనకి భాగవతంలో కూడా ఉంది. కాబట్టి అక్కడ ఆయన శయనిస్తూ సంకల్పించినప్పుడు సృష్టి చేయాలని ఎప్పుడైతే అనుకున్నాడో ఒక స్వర్ణ కమలం ఉత్పన్నం అవుతుంది. అంటే బంగారపు కమలం ఒకటి ఆయన నాభి నుండి మొదలవుతుంది. నాళయుక్తమైన ఆ స్వర్ణ కమలమే బ్రహ్మ యొక్క నాళంతో కూడి ఉంటుంది. కిందంతా నాళం ఉంటుంది, పైన పువ్వు ఉంటుంది. ఏది? కమలం. అదే బ్రహ్మలోకం లేదా సత్యలోకం. బ్రహ్మలోకాన్నే సత్యలోకం అని అంటారు.
వ్యాఖ్యానం. ఇక్కడ హేమ పదమునకు చిదాభాసము అని అర్థం. చిదాభాసం అంటే ఏంటి? ఇక్కడ హేమ అంటే స్వర్ణం, చిదాభాసం అంటే నిజంగా ఇది ఎటువంటిది? హేమ అంటే బంగారం, కానీ ఇది ఆధ్యాత్మికమైనది. చిత్ అంటే దివ్యం, చిదాభాసం అంటే ఆధ్యాత్మికమైనది కాదు అని. కాబట్టి ఇది ఆధ్యాత్మికమైనది కాదు. ఏది? ఆ నాళం అంటే అది భౌతికమైనదే. కానీ అది భౌతికమైనది అయినప్పుడు కూడా మరి ఆ నాళం పూర్తిగా కనపడుతుందా బయట అంటే కనపడదు. అది సూక్ష్మంగానే ఉంటుంది విష్ణువు నుండి వచ్చినప్పటికి కూడా. అంటే చర్మచక్షువులకి మన కళ్ళకి కనపడదు నేరుగా, కానీ బహుశా దేవతలకు కనపడవచ్చేమో, అది దేవతలు చూడగలరు. అది ఇక్కడ ఇంతటితో ఆపేస్తాను. harekrishna. ఎవరికైనా సందేహాలు?
ప్రభు, కారణోదక శాయి విష్ణు నుంచి శంభుడు వస్తాడు అని చెప్పారు. అలాగే మరి ఇంకొక సందర్భంలో బ్రహ్మ ప్రకృతి నుంచి కూడా మరి శివుడు వస్తాడని చెప్పారు. అది ఏ సందర్భం, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఈ బ్రహ్మ నుండి వచ్చే అతన్ని రుద్రుడు అంటున్నారు. రుద్ర రౌద్రం నుంచి భాగవతంలో కూడా ఉంది. అంటే బ్రహ్మ కోపం వస్తుంది ఏదో సందర్భంలో, ఆ కోపం వచ్చిన సందర్భంలో రుద్రుడు వస్తున్నాడు. కాబట్టి ఆ రుద్రుడే ప్రళయానికి కారకం. ఆయన నుంచి ప్రళయానికి కారకమైన రుద్రులు, ఇతర రుద్రులు కూడా వస్తారు.
మరి అలాగే ప్రభుజీ, మరి బ్రహ్మకి 5 తలలు ఉన్నప్పుడు ఒక తలని నరికేది శివుడే కదా ప్రభు, ఆయన ఎవరు ఆయన శివుడు.
అక్కడ ఇక్కడే ఉన్న శివుడు అంతే. ఇక్కడ ఈ బ్రహ్మాండంలో శివుడు ఉంటాడు కదా,
అవును.
ఆయన శంభువే, ఆయనకి మరణం లేదు. అదే చెప్తున్నాం కదా, శంభువు శివుడికి మరణం లేదు.
పోతూ అన్నారు.
జీవులు వస్తూ పోదాం అని కాదు, ఇక్కడ జరిగే వాటి గురించి ఏం పట్టించుకోడు. ఎందుకంటే జీవులందరూ దాని నుంచి విడిపోయి ఇక్కడే ఉంటున్నారు కదా, ఇంక ఇక్కడంతా మాయలో ఉంటారు వాళ్ళు ఎప్పుడు, అక్కడ చూసేది ఏం లేదు. కాబట్టి ఆయన యోగ నిద్రలో ఉన్నాడు. అంటే చిత్శక్తితో ఉంటాడు. యోగ నిద్ర అంటే కూడా మళ్ళీ ఎవరో కాదు, ఆ యోగం నిద్ర అంటే ఏమిటి? చిత్శక్తియే, అంటే అంతరంగ శక్తియే నిద్రలాగా ఆవహిస్తుంది, అంటే లక్ష్మీదేవి. కాబట్టి ఆ విధంగా యోగ నిద్రలో ఆనందంగానే ఉంటాడు అక్కడ భగవంతుడు. ఎందుకంటే ఇక్కడ విష్ణుకి ఇంకేం పని లేదు కదా, సృష్టి జరుగుతూనే ఉంటుంది, ఆయన సంకల్పం ద్వారా అన్నీ జరిగిపోతున్నాయి. ఇంకా యోగ నిద్రలోనే ఉంటాడు ఎప్పుడు. harekrishna. ఇంకా నాకు తెలిసి ఎవరు ఏం అడగట్లేదు. సరే, శ్రీ బ్రహ్మ సంహితకి జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ की జై, శ్రీల prabhupada की జై.